Hi hello welcome to my channel. ప్రతి ఇంట్లో పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా బలహీనంగా అంటే నీరసంగా ఉన్నప్పుడు ఇలాంటి ఫుడ్ తక్కువ టైంలో చేసే ఫుడ్, ఈజీగా డైజెషన్ అయ్యే ఫుడ్ పెట్టండి. ఇది అదేంటో అనుకుంటున్నారండి, రాగిపిండితో చేసిన పదార్థాలండి. ఇక్కడ చాలా సులువు చేయడము. మనం రాగిపిండి రొట్టెలుగా చేయొచ్చు, జావగా చేసుకోవచ్చు. ఇక్కడ నేను రాగి అట్టులాగా చేశానండి. మనం రాగిపిండితో చేసుకుంటే పిల్లలకు మనము డైరెక్ట్గా ఐరన్ అందించిన వాళ్ళు అవుతాం. అంటే మనకు ఇందులో కాపరు, జింకు, మెగ్నీషియం అన్ని మూలకాలు ఉంటాయండి. ఇది చాలా ఈజీ, పిల్లలు ఇలా చేస్తే తప్పకుండా తింటారు. నేను ఇక్కడ రాగిపిండి తీసుకున్నాను. రాగిపిండిలో మనము టేస్ట్ కొరకు జీరా, పచ్చిమిర్చి, ఆనియన్ కలుపుకున్నానండి. అలా కలుపుకొని ఈ విధంగా నేను అట్టులు వేసుకొని అంటే దోశలాగా వేసుకొని తినడం జరుగుతుంది. అంటే పిల్లలు ఈజీగా ఇష్టపడతారు. తెలియని పిల్లలకైతే నేనైతే మా పిల్లలకు చాక్లెట్ దోశలని అలవాటు చేశానండి. అలా పిల్లలు ఈజీగా తినడం స్టార్ట్ చేశారు. అంటే పిల్లలు చూసి కలర్ చూసి భయపడతారు, అంటే అమ్మో తినలేము అంటారు. అసలు పెద్దవాళ్ళే తినలేరు. అలాంటప్పుడు ఇలా చేసుకొని తింటే మాత్రం ఖచ్చితంగా తినగలుగుతామండి. మనం కనీసం వారంలో 2 రోజులైనా ఇలా పెడితే పిల్లలకు మనం బలమైన అంటే ఐరన్ అందించిన వాళ్ళం అవుతాము. వాళ్ళు హెల్తీగా ఉంటారు. పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ఎవరైనా తినవచ్చు. ఈ విధంగా చేసుకొని ఐరన్ ప్యాన్ మీద వేసుకోవాలండి, నాన్ స్టిక్ మీద వేయొద్దు. చూశారు కదా, మనము టేస్ట్ కొరకు ఏదైనా కలుపుకోవచ్చు. ఆకుకూరలు కూడా కలుపుకొని కూడా చేసుకోవచ్చు. అంటే నేను ఈ విధంగా చేసుకొని మనం పిల్లలకు అలవాటు చేస్తే చాలా మంచిది. పిల్లలు రాగి దోశలు ఈజీగా తినగలుగుతారండి. రొట్టెల కంటే జావ కంటే మనకి ఈజీగా డైజెషన్ అవుతుంది. ప్లస్ వాళ్ళకి టేస్టీగా కూడా అనిపిస్తుంది. మనం ఇలా కర్రీలో అయినా ఊరికనే అయినా తినొచ్చు అన్నమాట. ఈ విధంగా పిల్లలకు అలవాటు చేస్తే చాలా మంచిది. ఫ్రెండ్స్, వీలైతే ఒకసారి ట్రై చేసి చూడండి.